పృథువు అడుగుతున్నాడు, నారద, నీచే అతి అద్భుతంగా చెప్పబడిన తులసి మహత్యాన్ని విని ధన్యుడయ్యాను. అదేవిధంగా కార్తీక వ్రతాచరణ ఫలితాలు కూడా ఎంతో చక్కగా చెప్పావు. అయితే గతంలో ఎవరెవరు ఈ వ్రతము ఎలా ఆచరింపబడిందో కూడా తెలియచెయ్యి అని కోరాడు. అప్పుడు నారదుడు ఇలా వినిపించసాగాడు. ధర్మదత్తు చాలా కాలం పూర్వం సహ్యపర్వత భూమిని కరవీరమని ఊరుండేది. అందులో ధర్మవేత్త, నిరంతర హరి పూజాసక్తుడు, నిత్య ద్వాదశాక్షరి జన జపవ్రతుడు, అతిథి సేవాపరాయణుడు అయిన ధర్మదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనొక కార్తీక మాసంలో ఆ విప్రుడు విష్ణు జాగరణ చేయదలిచి వాడే తెల్లవారుజామునే లేచి పూజోపకరణాలు సమకూర్చుకుని విష్ణాలయానికి బయలుదేరాడు. దారిలో వంకరలు తిరిగి ఘోర దంష్ట్రలు, నాలుక, ఎర్రటి కళ్ళు, దళసరిపాటి పదాలు, మాంసరహితమైన శరీరము కలిది పంది వల్లే అరుస్తున్న ఒక దిగంబర రాక్షసి కనబడింది. దానిని చూసి భయపడిన ఆ బ్రాహ్మణుడు హరిస్మరణతో తులసీభరితమైన జలతాడనం చేయడం వల్ల ఆ నీళ్లు సోకగానే దాని పాపాలన్నీ పటాపంచలైపోతాయి. తద్వారా ఏర్పడిన జ్ఞానం వల్ల కలహ అనే ఆ రాక్షసి ఆ బ్రాహ్మణుడకు సాష్టాంగ నమస్కారం చేసి తన పూర్వజన్మ కర్మ వికారాన్ని ఇలా విన్నవించసాగింది. కలహ చెబుతోంది ఇలాగా: పుణ్యమూర్తివైన ఓ బ్రాహ్మణుడా, పూర్వంలో నేను సౌరాష్ట్ర దేశమందలి భిక్షుడనే బ్రాహ్మణుడి భార్యను. అప్పుడు మిక్కిలి కఠినురాలై ఉంటూ కలహ అనే పేరుతో పిలువబడేదాన్ని. ఏనాడు నా భర్త ఆజ్ఞలను పాటించేరగను. ఆయన చెప్పే మాటలు వినేదాన్ని కాదు. నేను ఇలా కలహకారినే అహంకరించి ఉండడం వల్ల కొన్నాళ్లకు నా భర్త మనసు విరిగిపోయి మారు మనువు చేసుకోవాలనే కోరికతో ఉండేవాడు. ఆయనను నేను సుఖపెట్టలేకపోయినా మారు మనువు చేసుకోవాలని ఆయన కోరిక కోరికను గుర్తించి ఆ విషయం భరించలేక విషం తాగి చనిపోయాను. యమదూతలు నన్ను తీసుకువెళ్ళి యముడి ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుడిని చూసి, చిత్రగుప్త, దీని కర్మకాండలు తెలియచేయి, శుభమైన అశుభమైన కర్మఫలాన్ని అనుభవించాల్సిందే అన్నాడు. అప్పుడు చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఇది ఒక మంచి పని కూడా చేయలేదు. తాను షడ్రసోపేతంగా భోజనం చేసిన తర్వాత కూడా భర్తకు అన్నం పెట్టేది కాదు. అందువల్ల మేక జన్మమెత్తి బాధిష్ఠుడగుగాక నిత్యము భర్తతో కలహించి అతని మనసుకు బాధ కలిగించినందుకు గాను పురుగై పుట్టుగాక, వండిన వంటను తానొక్కతే తినిన పాపానికి గాను పిల్లిగా పుట్టి తన పిల్లలను తనే తినుగాక, భర్త ద్వేషి అయి ఆత్మహత్య చేసుకున్నందుకు అత్యంత నిందితమైన ప్రేతశరాన్ని పరు శరీరాన్ని పొందుగాక, ఇది ప్రేతరూపం పొంది కొన్నాళ్ళు నిర్జల స్థానంలో ఉండి అనంతరము సత్కార్యములను ఆచరించుగాక అని తీర్మానించాడు. అది మొదలుగా, ఓ ధర్మదత్త, నేను ఐదు వందల సంవత్సరాల పాటు ఈ ప్రేత శరీరం ధరించి ఆకలి దప్పులతో అల్లాడుతూ ఆనాటి పాపాలకే దుఃఖిస్తున్నాను. అనంతరము కృష్ణా సరస్వతి సంగమ స్థానమైన దక్షిణ దేశానికి రాగా అక్కడ శివగణాలు నన్ను తరిమి కొట్టగా ఇలా వచ్చాను. పరమపావనమైన తులసీ జలాలతో నీవు తాడించడం వల్ల ఈ పాటి పూర్వస్మృతి కలిగింది. పుణ్య తేజస్వి అయిన నీ దర్శనం లభించింది. కాబట్టి కళంకరహితుడైన భూసురుడా, ఈ ప్రేత శరీరం నుంచి దీని తదుపరి ఎత్తవలసిన జన్మత్రయాన్ని నుంచి నాకు ఎలాంటి విముక్తి కలిగిస్తుందో చెప్పి రక్షించని ప్రాధేయపడింది. కలహ చెప్పిందంతా విని కలతపడిన మనసు కలవాడైన ఆ విప్రుడు సుదీర్ఘ సమయం యోచించి దుఃఖభార హృదయుడై ఇలా చెప్పసాగాడు. ధర్మదత్తుడు ఆ కలహకి ఇలా చెబుతున్నాడనమాట. ఓ కలహ, తీర్థాలు దానాలు వ్రతాలు చేయడం వల్ల పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వల్ల వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీ కాక మూడు యోనులలో మూడు జన్మలలో అనుభవించవలసిన కర్మ పరిపాకం స్వల్ప పుణ్యాలతో తీరదు. అందువలన నేను పుట్టి బుద్ధిరిగిన నాటి నుంచి ఆచరిస్తూ ఉన్న కార్తీక వ్రత పుణ్యభాగ పుణ్యంలో సగభాగాన్ని నీకు ఇస్తాను. తద్వారా నీవు తరించి ముక్తి పొందు అని చెప్పి ద్వాదశాక్షరి మంత్రయుక్తంగా తులసి తోయాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్యాన్ని ధారపోశాడు. ఉత్తర క్షణంలోనే కలహ ప్రేత శరీరాన్ని విడిచి దివ్య రూపిణి అయి అగ్నిశిఖ వలె లక్ష్మీకళతో ప్రకాశించింది. అమితానందంతో ఆమె ధర్మదత్తునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగానే విష్ణు స్వరూపులైన పార్షదులు ఆకాశం నుంచి విమానంలో వచ్చారు. వారిలోని పుణ్యశీల సుశీల అనే ద్వారపాలకుల చేత కలహ విమానమందాసీనిగా చేయబడి అప్సర గణాల చేత సేవించబడసాగింది. ఆ విమానాన్ని చూస్తూనే అందులోని విష్ణుగణాలకు సాష్టాంగపడ్డాడు ధర్మదత్తుడు. సుశీల పుణ్యశీలలిద్దరూ అతన్ని లేవదీసి సంతోషం కలిగించే విధంగా ఇలా చెప్పారు. ఓ విష్ణుభక్త, దీనులయందు దయాబుద్ధి కలవాడువు, ధర్మవిధుడవు, విష్ణుభక్తుడు అయిన నీకు అత్యంత యోగ్యుడవు. లోకోత్తరమైన కార్తీక వ్రత పుణ్యాన్ని ఒక దీనురాల కోసం త్యాగం చేయడం వల్ల నీ నూరు జన్మల్లో పాపాలు యావత్తూ సర్వనాశనమైపోతాయి. ఈమె పూర్వ సంచితమంతా నీచే చేయించబడిన స్నానం ఫలం వల్ల తొలగిపోయింది. విష్ణు జాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవు ఆమెకు అర్పించిన దీపదాన పుణ్యం వల్ల తేజోరూపాన్ని, తులసీ పూజాదుల వల్ల విష్ణు సాన్నిధ్యాన్ని ఆమె పొందబోతోంది.
ఓ పవిత్ర చరిత్రుడా, మానవులకు మాధవ సేవ వల్ల కలుగని మనోవాంఛితమంటూ ఏదీ లేదు. విష్ణు ధ్యాన తత్పరుడవైన నీవు ఇద్దరు భార్యలతోనూ కలిసి అనేక వేల సంవత్సరాల పాటు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు అని వరం ఇచ్చారు. ఇంకా ఇలా చెబుతున్నారు. ఓ ధర్మదత్తుడా, వైకుంఠంలోని పుణ్యఫలాల అనుభవానంతరము తిరిగి భూలోకంలోని సూర్యవంశంలో దశరథుడనే మహారాజుగా పుడతావు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలవుతారు. ఇప్పుడు నీచే పుణ్యాభిషక్తి అయిన ఈ కలహే నీకు ఆ జన్మలో మూడవ భార్యగా వస్తుంది. దివ్య కార్యార్థమే భూమిని అవతరించనున్న విష్ణువు ఆ పుట్టుకలో నీ కుమారుడిగా జన్మిస్తాడు. ఓ ధాత్రి సురవరేణ్య, విష్ణువునకు అత్యంత అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతంతో సమానమైన యజ్ఞయాగాదులు కానీ దాన తీర్థాదులు కానీ లేవని తెలుసుకో. అంతటి మహోత్కృష్టమైనది నీచే ఆచరింపబడినది అయిన ఈ కార్తీక వ్రతంలోని కేవలం సగభాగపు పుణ్యానికే ఈ స్త్రీ విష్ణులోకాన్ని పొందుతూ ఉంది. ఆమెను ఉద్ధరించాలనే నీ సంకల్పం నెరవేరింది గనక నీవు గొప్పవాడు అయ్యావు అన్నారు విష్ణుదూతలు. దశమి రోజు పారాయణం సమాప్తం.